హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్ని మీ వరకు చేరుకుంటాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ముసుగేసుకొని ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అదేం కాదండి, బయటైతే ఎండలు మండిపోతున్నాయి కదా, మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది కదా. అలాగే బయటికి ఎండలో వెళ్ళేటప్పుడు క్యాప్ కానీ, లేదు అంటే గొడుగు కానీ, తలపైన ఏదన్నా టవల్ కానీ వేసుకుని వెళ్తే మనకే మంచిది కదా. అందుకనే ఇప్పుడు ఈరోజు సోమవారం కదా, అందుకని నేను ఒక ప్రాచీన శివాలయాన్ని అయితే సందర్శిద్దాం అనుకుంటున్నాను. అందుకని ఇది విద్యానగర్ దగ్గర గూడలి గ్రామాన్ని ఆనుకొని ఉన్న కొండ మీద అయితే ఉందండి. అక్కడికైతే ఈరోజు వెళ్ళిపోదాము. ఇది స్టార్టింగ్ ఆర్చ్ అండి. మనం కొండపైకి ఎక్కడానికి ముందు వస్తుంది ఈ ఆర్చ్ అనేది. మనం ఈ ఆర్చ్ లోపల నుంచే కొండపైకి వెళ్లాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ రోడ్డు అయితే మొత్తం కూడా మట్టి రోడ్డేనండి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకు అంటే బండిలో వెళ్ళే వాళ్ళు స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే రాళ్ళ రాళ్ళగా అలా ఉంటుందన్నమాట. మొత్తం ఎర్రమట్టి నేల ఇదంతా కూడా, కాబట్టి జాగ్రత్తగా వెళితే మనకే మంచిది. మొత్తానికి మనం కొండైతే ఎక్కేసాము. ఇది మనకి కొండెక్కగానే కనిపిస్తుంది. రావి చెట్టు కింద నాగశిలలు ఉన్నాయండి, జంట నాగశిల.
హాయ్ అండి, మొత్తానికి అయితే మనం గూడలి కొండపై వెలిసిన శ్రీ పర్వతవర్ధిని సమేత భీమేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరకైతే వచ్చేసాము. ఒకసారి ఆలయాన్ని అయితే చూసేద్దామండి. ఈ ఆలయం అయితే కొండపైన వెలసింది కదా అండి. కొండ కింద అందాలు చూడండి ఒక్కసారి, పచ్చని చెట్ల మధ్య ఇక్కడైతే స్వర్ణముఖి నది అయితే పారుతూ ఉందండి. గుడికి కిందగానే ఉంది ఇది, కొండపైన వెలసింది కాబట్టి పైనుంచి వ్యూ చూస్తే ఎంత అందంగా ఉంది అంటే, అలాగే గాలి కూడా చాలా విపరీతంగా వస్తుందండి ఇక్కడైతే. పొలాల మధ్య స్వర్ణముఖి నది అయితే చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో మనకి కొండపైన నుంచి.
భారతదేశం మొత్తంలో ఎన్నో ప్రాచీన శివాలయాలు కలవు. ఈరోజు వాటిలో ఒకటైన తిరుపతి జిల్లా కోట మండలం గూడలి గ్రామాన్ని ఆనుకొని ఉన్న కొండపై స్వామివారు పర్వతవర్ధిని సమేత భీమేశ్వర స్వామి రూపంలో వెలసి ఉన్నారు. ఈ ఆలయంలో వెలసిన స్వామివారి లింగ స్వరూపం ప్రత్యేకత ఏమిటి అంటే, షోడశ కళలతో కూడిన లింగ రూపంలో స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఈ వీడియోలో మీరు బాగా గమనిస్తే స్వామివారి లింగం మీద 16 గీతల రూపంలో కనిపిస్తాయి. ఈ 16 కళలు 16 దేవతామూర్తుల స్వరూపాలు.
శ్రీచక్రం ఎలా అయితే 16 కళలతో కూడి ఉంటుందో అలానే స్వామివారు కూడా 16 కళలతో కూడిన దివ్యమైన రూపంతోటి మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇలా 16 కళలు కలిగిన స్వామివారి స్వరూపాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇది చాలా శక్తివంతమైనది. మీరు ఇక్కడ స్వామివారిని దర్శించి, అర్చించి, స్వామివారిని సేవించి మీరు మీ కష్టాలను, కోరికలను స్వామివారికి చెప్పుకున్నట్లయితే మీ కష్టాలను చిటికలో పరిష్కరించి మీ కోరికలను కూడా వెంటనే తీర్చే అంత శక్తి కలిగిన వారు ఈ భీమేశ్వర స్వామి. ఇక్కడ స్వామివారు పర్వతవర్ధిని అమ్మవారితో కూడి వెలసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారి స్వరూపాన్ని ఎంత చూసినా తనివి తీరదు. ఈ తల్లి కూడా భక్తుల మొరలు ఆలకిస్తూ వారికి తమ దీవెనలను అందిస్తుంది. ఈ ఆలయంలోకి మనం ప్రవేశించగానే అత్యంత సుందరమైన ధ్వజస్తంభం, దానిని ఆనుకొని ఉన్న ముఖమండపం మనకు దర్శనమిస్తాయి. అటు నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే శివపార్వతుల కుమారులైన వినాయక, షణ్ముఖ విగ్రహాలు మనకి ఆ భీమేశ్వర స్వామిని చూసేందుకు అనుమతినిచ్చి ఆహ్వానిస్తున్నట్లుగా ఉంటాయి. తదుపరి స్వామివారి దివ్యమంగళ స్వరూపం మనకి కనిపిస్తుంది. ఇక్కడ గర్భాలయంలో స్వామివారిని దర్శించిన ప్రతి భక్తుడు తెలియని అనుభూతిని పొందుతారు. ఆ అనుభూతి ఎక్కడా పొందలేనిది, ఎక్కడా దొరకనిది. ఆపై అమ్మవారి దర్శనం చేసుకొని బయటికి రాగానే ఏదో తెలియని సంతోషం మనసుని తాకుతుంది. ఇక ఇక్కడ ఈ ఆలయాన్ని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే సందర్శించారు అని స్థల పురాణం. అందుకు చిహ్నంగా ఆయన పాదముద్రికలు ఇప్పటికీ ఈ ఆలయం బయట చెక్కు చెదరకుండా మనకి దర్శనమిస్తున్నాయి. చూశారు కదండి, ఇది శ్రీ మహావిష్ణువు అప్పుడు స్వామివారిని దర్శించడానికి భూమి మీదకి వచ్చినప్పుడు పడిన పాదముద్రలు అంటండి ఇవి. ఇవి ఇప్పటికీ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. మీరు ఇప్పుడు కూడా ఆలయానికి వెళ్తే దీన్ని అయితే మనం చూడవచ్చు. దీనికి కూడా ప్రత్యేకంగా అయితే పూజలు చేస్తారు. ఇక ఈ ఆలయానికి అతి దగ్గరలో స్వర్ణముఖి నది ఉండటం ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత. ఈ ప్రదేశం తిరుమల కొండలో నీలాద్రి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంతటి ప్రశాంతమైన ప్రదేశం. అందుకే వేల సంవత్సరాల నుంచి మునులు, ఋషులు ఇక్కడ తపస్సును ఆచరించి స్వామివారి సేవ చేసుకుంటూ ఎందరో ముగ్ధులై ముక్తిని సాధించారు. ఇక నేటి తరానికి సంబంధించిన బాబా భక్తులలో అగ్రగణ్యుడైన ఎక్కిరాల భరద్వాజ గారు కూడా ఇక్కడ ప్రశాంతత కొరకు తపస్సును ఆచరించేవారట.
ఇక ఈ ఆలయం చుట్టూ ఉండే పచ్చని పంటలు, చెట్లు, అక్కడ వీచే చల్లని గాలులు మనసుకు మరింత ప్రశాంతతను కలిగిస్తూ మనం ప్రకృతి మాత ఒడిలో ఉన్నట్లుగా అనుభూతిని కలిగిస్తాయి. ఈ ఆలయం 1962వ సంవత్సరం నుంచి నేదురుమల్లి బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పునరుద్ధరించబడి నిత్య నైవేద్యాలు ఏర్పరిచారు. ఒక తమిళ భక్తుడు స్వామివారి కొండపైకి భక్తులు నడిచి వచ్చేందుకు సులభతరంగా ఉంటుందని మెట్ల మార్గాన్ని బొంతరాళ్లతో నిర్మింపచేశారు. అక్కడి నుంచి ఆ ఆలయం ప్రాముఖ్యత పెరిగి సామాన్య భక్తులు విరివిగా స్వామివారిని దర్శించేందుకు ఇక్కడికి చేరుకునేవారు. అలాగే మనం ఏదన్నా కోరిక కోరుకొని అది తీరింది అంటే మనం తిరుమల కొండకి ఎలా అయితే నడిచొస్తామని మొక్కుకుంటామో ఇక్కడ ఈ ఆలయంలో కూడా భక్తులు ఏదైనా కోరిక కోరుకొని అది తీరితే మెట్ల మార్గం ద్వారా నడిచి వచ్చి మిమ్మల్ని దర్శిస్తాము స్వామి అని మొక్కుకొని వారి కోరికలు తీరిన తర్వాత అలా మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించేవారట. అలాగే కొంతమంది అయితే ప్రతి మెట్టుకు కూడా పసుపు కుంకుమ బొట్టు పెట్టుకుంటూ వస్తామని మొక్కుకుంటారంట. అలాగే కర్పూర బిళ్ళలు వెలిగిస్తూ వస్తామని, అలా వారి వారి కోరికలు తీరిన తరువాత వారు ఎలా అయితే మొక్కుకున్నారో ఆ మొక్కులు అలా మెట్ల మార్గం ద్వారా వెళ్ళి చెల్లించుకుంటారట. కాబట్టి ఇక్కడ మెట్ల మార్గం కూడా కలదు.
ఇదైతే మనం కొండెక్కే రోడ్డు అండి. ఇప్పుడైతే దిగేస్తున్నాం మనం, ఆలయ దర్శనం అయిపోయింది. కాకపోతే రోడ్డు అంతా కొంచెం మట్టి రోడ్డు అండి, ఇది తార్ రోడ్డు అయితే కాదు. ఒక్కసారి చూడండి, కొండ చుట్టూ కూడా పచ్చటి పొలాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా పొలాలేను, కాకపోతే పైరైతే చేతికి వచ్చేసింది అనుకుంటా, వరి కోత అయిపోయింది కాబట్టి మనకు కొంచెం బీడిగా కనిపిస్తుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే పచ్చగా ఉన్నాయి పొలాలన్నీ కూడా. ఆ వీడియో క్లిప్ ఉంటే ఒకసారి యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఇదైతే కొండ దిగుతుంటే చూడండి, చుట్టుపక్కల పచ్చని చెట్లతో ఎంత ఆహ్లాదకరంగా ఉంది అంటే వాతావరణం, చల్లటి గాలి. దూరం నుంచి అయితే ఇల్లులు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో మనకి, దూరంగా కనిపిస్తున్నాయి కదా. మనం వెళ్ళే దారిలోనే మెట్ల దారి కూడా ఉందండి. ఇదైతే మనం ఆలయం పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం. అంటే నడిచి వెళ్ళాలి అనుకున్న వారైతే ఈ మెట్ల మార్గం ద్వారా ఆలయానికి అయితే చేరుకోవచ్చు. అలాగే ఈ మెట్ల మార్గం దగ్గర నుంచి కూడా స్వర్ణముఖి నది కనిపిస్తుంది, ఒక్కసారి చూడండి. ఇదే స్వర్ణముఖి నది.
ఇదంతా కింద ఊరండి, చెట్లు అలాగే ఇల్లు కనిపిస్తున్నాయి కదా, ఇదంతా గూడలి ఊరండి ఇదంతా కూడాను. పచ్చని చెట్ల మధ్య ఆలయం అయితే చాలా బాగుంది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే గనక చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా సరే ఒక్కసారి ఈ ఆలయాన్ని అయితే చూడండి. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు అయితే స్వామివారు ఉంటారంట మనకి పూజ చేయడానికి. అలాగా
అయితే యూట్యూబ్లో నేను కొన్ని వీడియోస్ చూసిన ప్రకారం అయితే ఈ ఆలయం ప్రతి సోమవారం మాత్రమే దర్శనానికి అనుమతి ఉంటుందని చాలా మందిలో అపోహ ఉందండి. నేను వీడియోస్లో కూడా చూశాను. అవి చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఇది సోమవారం ఒక్కటే ఓపెన్ లో ఉంటుందంట ఈ ఆలయం, మిగతా రోజుల్లో ఈ గుడి అనేది తెరవరంట అని అనుకుంటున్నారు. కానీ ఇది ఒట్టి అపోహ మాత్రమేనండి. ఈ ఆలయం ప్రతిరోజు కూడా ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు అయితే భక్తుల దర్శనం కోసం తెరిచే ఉంచుతారు. నేను అక్కడ ఆలయ అర్చకుల వారిని అడిగితే, ఎవరమ్మా చెప్పింది సోమవారం ఒక్కటే కాదు, ప్రతిరోజు కూడా నిత్యం నైవేద్యం అయితే మేము పెడతాము ఆలయంలో, ప్రతిరోజు 8 నుంచి 10 గంటల వరకు అయితే మేము ఆలయంలోనే ఉంటాము, సోమవారం ఒక్కటే కాదు ప్రతిరోజు ఇక్కడ పూజలు జరుగుతాయి అని చెప్పారు. విశేషంగా సోమవారం రోజైతే అభిషేకాలు కూడా జరుగుతాయంట. కాబట్టి ఈ ఆలయాన్ని ఎవరన్నా సందర్శించాలి అనుకుంటే మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఏ వారం వెళ్ళినా సరే ఈ ఆలయం అనేది తెరిచే ఉంచుతుంది. మీరు యూట్యూబ్ లో వీడియోస్ చూసి ఇది సోమవారం ఒక్కటే ఉంటుందేమో అని అయితే అపోహ పడొద్దండి. అలాగే ఈ ఆలయంలో విశేషంగా కార్తీక మాసంలో స్వామివారికి పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ప్రతి మాస శివరాత్రి రోజున కూడా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అంతేకాకుండా ప్రతి విశేషకరమైన పర్వదినాలలో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అంటే శ్రావణ మాసం, అలాగే ఉగాది, అలా అంటే మన సంవత్సరంలో వచ్చే ప్రతి పండుగ కూడా ఇక్కడ విశేషంగా అయితే చేస్తారంట. అంతేకాకుండా మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున స్వామివారికి విశేషంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఇవి చూసేందుకు వేల సంఖ్యలో అయితే భక్తులు ఇక్కడికి తరలి వస్తారు. నేను ఈ ఆలయాన్ని శివరాత్రి రోజు పక్క రోజు వెళ్ళానండి. అంటే శివరాత్రి మరుసటి రోజు వెళ్ళాను. ఆ వీడియో క్లిప్ ఇది. అంటే అప్పుడు బాగా దేవాలయం మొత్తం కూడా పూలతో అలంకరించి ఉన్నారు. మళ్ళీ ఇవాళ సోమవారం కదా, ఆ రోజు వెళ్ళాను, ఒకసారి దర్శనం చేసుకున్నాను, నేను అనుకున్నది జరిగింది అని మళ్ళీ సోమవారం ఈ రోజున మళ్ళీ స్వామివారిని చూద్దాము అని సోమవారం విశేషంగా పూజలు జరుగుతాయి కదా అని వెళ్ళాను. నేను ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాను కాబట్టి అప్పటికి ఇంకా అభిషేకం అయితే అవ్వలేదు.
కాబట్టి ఆ వీడియోస్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అంటే స్వామివారు అలంకరణలో ఉన్న వీడియో వచ్చేసి శివరాత్రి మరుసటి రోజుది, అలంకరణ లేకుండా ఉన్న వీడియో వచ్చి ఈ రోజు సోమవారం రోజుది. అంటే నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడం వల్ల అప్పటికి ఇంకా అభిషేకాలు జరగలేదు. అభిషేకం జరిగితేనే కదండి అలంకరణ జరుగుతుంది. కాబట్టి అప్పటికి అలంకరణ లేదు. కాబట్టి మీకు బాగా క్లారిటీగా స్వామివారి లింగం మీద ఉన్న గీతలు 16 గీతలతో పాటు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరందరూ కూడా స్వామివారిని దర్శించి మీ మీ కోరికలు తీర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్ని మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. ఓం నమః శివాయ.